నమస్తే, MTV Telugu digital media. ఏపీలో అన్ని రాజకీయ పార్టీలు ఎన్నికల సంగ్రామంలో ప్రచారాల్లో దూసుకు వెళ్ళటానికి రేపు నుంచే శ్రీకారం చుట్టారు. మరి జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ నెల 30వ తేదీ నుండి ఎన్నికల ప్రచారం స్టార్ట్ చేయనున్నారు. అది కూడా పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్న పిఠాపురం నుండే ఎన్నికల ప్రచార శంఖారావానికి శంఖారావం పూరించనున్నారు. 3 రోజుల పాటు ఈ రాజకీయ పార్టీలు అందరూ కూడా ప్రస్తుతం ముహూర్తాలు, మరి పండితులు, అదేవిధంగా జ్యోతిష్కులు రకరకాలు చెప్పే ముహూర్తాల ప్రకారమే అన్ని రాజకీయ పార్టీల అధినేతలు అడుగులేస్తున్నట్టుగా కనిపిస్తుంది. ముందు 3 రోజులు రేపు జగన్మోహన్ రెడ్డి గారు చేసే ఎన్నికల ప్రచారం రేపు స్టార్ట్ అయ్యి 3 రోజులు, చంద్రబాబు గారు చేసే ఎన్నికల ప్రచారం 3 రోజులు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు 30 తారీఖు నుంచి చేసే ఎన్నికల ప్రచారం కూడా 3 రోజులు. మరి ఈ ముహూర్తాలు ఏంటో, ఈ 3 రోజులు ఏంటో, ఎన్నికల ప్రచారంలో రాష్ట్రం అంతా 13 జిల్లాల్లో ఆయా పార్టీల అధినేతలు ఆయా పార్టీల అభ్యర్థుల విజయానికి పనిచేయాలి. వాళ్ళ దగ్గరికి వెళ్ళి బహిరంగ సభలు చెప్పి ఓట్లను ఆకర్షించే విధంగా, ఓటర్లని ఆకర్షించే విధంగా, ఓటర్లతో వాళ్ళ వైపు తిప్పుకునే విధంగా వాళ్ళ ప్రసంగాలు చేయడానికి ప్లాన్ చేసుకుంటారు సహజంగా. కానీ ముందు 3 రోజులు, మళ్ళీ తర్వాత మళ్ళీ గ్యాప్ మళ్ళీ తీసుకుని మళ్ళీ ఎన్నికల ప్రచారం స్టార్ట్ చేయాలని ఒక రకరకాల షెడ్యూలు అధినేతలు కూడా కొంత కన్ఫ్యూజన్లో నడుస్తున్నట్టు అర్థమవుతుంది. మరి పవన్ కళ్యాణ్ గారు 30 తారీఖు పిఠాపురంలో స్టార్ట్ చేస్తారు ఎన్నికల ప్రచారం. అక్కడ నుండి మరి ఇండివిజువల్గానే ఇంకా చంద్రబాబు గారు జనసేన బీజేపీ పొత్తులో ఉన్నప్పుడు కూడా ఎవరికి వాళ్ళే, చంద్రబాబు గారు ఓ పక్క, పవన్ కళ్యాణ్ గారు ఓ పక్క, బీజేపీలో అగ్రనేతలు మళ్ళీ వాళ్ళు కూడా ఇక రంగంలో దిగుతారు. కాబట్టి ఎవరి దారి వారే అన్నట్టుగానే వారు ఎవరికి వాళ్ళే ప్రచారాలు కొన్ని కొన్ని నియోజకవర్గాలు, జిల్లాలు విభజించుకుని ఎన్నికల ప్రచారాలను దూసుకెళ్తారు. మరి ఇటు పక్క వైఎస్ఆర్సీపీ తరఫున ఒకే ఒక్కడు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రం అంతా సుడిగాలి పర్యటన చేయాలి. రేపటి నుండి 3 రోజుల పాటు ప్రచారం, అక్కడే బస చేస్తారు, అక్కడే ఉంటారు. ఇక్కడ నుంచి ఎన్నికల ప్రక్రియ రాష్ట్రం అంతా తిరిగే కార్యక్రమంలో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆయా జిల్లాలోనే బస చేసి ప్రజలతో, తటస్థులతో, రాజకీయ ముఖ చిత్రం పైన ఎప్పటికప్పుడు చర్చించి కొన్ని డైరెక్షన్ కూడా ఇచ్చే అవకాశం లేకపోలేదు. ఏదేమైనా రేపు చంద్రబాబు గారు, జగన్మోహన్ రెడ్డి గారు ముహూర్తం ఫిక్స్ అయింది ఎన్నికల ప్రచారానికి. 30 తారీఖున పవన్ కళ్యాణ్ గారు కూడా ముహూర్తాన్ని ఫిక్స్ చేసుకున్నారు. ఇక అధినేతల ముగ్గురు ఈ రాష్ట్రంలో సుడిగాలి పర్యటన చేసి ఎన్నికల ప్రచార హోరుని గ్రామాల్లో, పట్టణాల్లో ప్రజలను, ఓటర్లను తమ వైపు తిప్పుకునేలా హోరెత్తించే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.